అనిపించింది నాకు. ఎందుకంటే అంతా చాలా ముఖ్యమైనటువంటి మన లీడర్స్, నాయకులు, రైతు సంఘం నాయకులు ఇక్కడ ఉన్నారు. నాకు పట్టు పరిశ్రమ గురించి చెప్పనగానే నేను ఆ రోజు ఏదో ఒప్పుకున్నాను. అంటే నేను పట్టుకు సంబంధించినటువంటి కాదు, యాక్చువల్గా స్పెషలిస్ట్ కాదు. సో నేను రిక్వెస్ట్ చేసి మరి ఏమన్నా సైంటిస్ట్ని పిలవండి అంటే, పిలుస్తున్నాం సార్, ఇనాగురల్ స్పీచ్ అని అన్నారు. సో బట్ ఎనీవే, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వ్యవసాయానికి సంబంధించినటువంటి మనము ఏదైతే సమస్యలు ఎదుర్కొంటున్నామో, ఇది వ్యవసాయం అనేది ఇప్పుడు నడి రోడ్డు మీద ఉన్నదనొచ్చో లేకపోతే క్రాస్ రోడ్స్ మీద ఉన్నదో ఎక్కడ ఉన్నదో అనేది అర్థం కాకుండా ఉన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా మన రాష్ట్రంలో చూస్తే మనం చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే కోటి 92 లక్షల ఎకరాల విస్తీర్ణంలో మన పంటలు పండిస్తున్నామని. మరి ఈ సంతోషం ఎన్ని రోజులు ఉంటుంది అనేది పెద్ద ప్రశ్న. ఆ కోటి 92 లక్షల ఎకరాల్లో కోటి 20 లక్షల ఎకరాల వరకు దగ్గర దగ్గర మన వరి పంటను పండిస్తున్నాం, 50 లక్షల ఎకరాల వరకు పత్తిని పండిస్తున్నాం. అంటే ఇక మనకు మిగిలింది ఎంత అంటే 20 లక్షల ఎకరాలు అన్ని పంటలు కలిపి, ఎక్కువ తక్కువ కొద్దిగా అటు ఇటు. అంటే నార్మల్గా తన వ్యవసాయం స్థిరీకరణ కావాలంటే వివిధ పంటలు, వివిధ వైవిధ్యం ఉన్నటువంటి పంటలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఒకటి నేలను సంరక్షించుకోవాలన్నా, వాతావరణ కాలుష్యం ఉండకుండా ఉండాలన్నా, రైతు వారి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్నా, ప్రభుత్వాలు కూడా స్టేబుల్గా ఉండాలన్నా, ఈ వ్యవసాయంలో మిశ్రమ వ్యవసాయం అంటే ఒక వ్యవసాయ పంటలే కాకుండా ఉద్యానవన పంటలు, పశుపోషణ, అట్లాగే మనకి పట్టు పరిశ్రమ లాంటి సెక్టర్స్ కలిసి పనిచేసినప్పుడే మనకు వ్యవసాయం అనేది గిట్టుబాటుగా ఉంటుంది. సో నిన్ననే ఒక పేపర్లో మ్యాప్ వచ్చినది. సో దాంట్లో ఏం చెప్తారంటే మనకు రైతుకు నెలవారీ ఆమ్దాని ఎంత ఉంది అంటే 13,600 రూపాయలు దేశ సగటు ఇన్కమ్ చూస్తే. మన రాష్ట్రంలో ఒక 200 రూపాయలు ఎక్కువ ఉన్నది.
దేశం 13,000.
600, మనది 13,800 ఉంది. సో దీంట్లో ఈ 800 ఎందుకు ఉన్నది అంటే, గత మనము 5 సంవత్సరాలుగా 6 సంవత్సరాలుగా ఈ వరి పంట అనేది కొత్త భూములలో ఈ విస్తీర్ణం అనేది పెరిగింది. ఎక్కడ అంటే, ఇంతకుముందు మనం ఇంటెన్సివ్ కల్టివేషన్ చేసిన దగ్గర అక్కడ అన్నీ కూడా సమృద్ధిగా మన నేలల్లో కొంత బీడు భూములు కానీ, కొంత మనం ఈ వ్యవసాయం చేసినటువంటి వాణిజ్య పంటల మూలంగా నేలల్లో సారం ఎక్కువగా ఉండి మనకు ఈ దిగుబడి అనేది పెరగటం జరిగింది. సో దాంతో 13,800 మనకు నెలకు రైతుకు జీతం పడుతుంది, కూలి పడుతుంది. అంటే మనం 13,600 జీతగాళ్ళం అన్నట్టు, 800 జీతగాళ్ళం. సో అటువంటి అది కూడా చూస్తే మిగతా రాష్ట్రాల్లో ఎక్కడైతే వ్యవసాయ పంటలతో పాటు ఈ ఉద్యానవన పంటలు, ప్లాంటేషన్ క్రాప్స్ కానివ్వండి, అట్లాగే పశుపోషణ కానివ్వండి, ఉన్నటువంటి ప్రాంతాల్లో ఇన్కమ్ చాలా ఎక్కువగా ఉంది. దాదాపు 20,000, 25,000 కూడా ఉండటం జరుగుతూ ఉంది. అంటే ఏమన్నట్టంటే ఈ మోనోక్రాపింగ్ మూలంగా అవి కూడా మనకి ఎటువంటి పంటలు అంటే, మన రాష్ట్రం సపరేట్ అయిన రోజు ఒక 4-5 పంటలు వేసేవాళ్ళు ఎక్కువ విస్తీర్ణంలో. ఇప్పుడు అవి పోయి ఏమైంది, రెండే పంటల మీద మనం డిపెండ్ అవుతూ ఉన్నాం. ఈ రెండు కూడా ఏంటంటే కత్తి మీద సాము చేసేటువంటి పైరు. అది ఎప్పుడేటయ్యో తెలియదు, వాతావరణాన్ని ఒడిదొడుకులో తట్టుకోలేనటువంటి రెండు, ప్రైస్ ఇన్స్టెబిలిటీ కూడా. సో కాబట్టి ఈ పంటలను మనం కొంత ఏరియా తగ్గించి, పెద్దలు మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా హార్టికల్చర్కు కొంత ఏరియాను 12.4 లక్షల ఎకరాలు ఇప్పుడు వ్యవసాయ మన ఉద్యానవన పంటల విస్తీర్ణం ఉంది. సో దాన్ని అంచెలంచెలుగా 25 లక్షల ఎకరాల వరకు అంచెలంచెలుగా, అది కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఇప్పుడు ఈ 12.4 లక్షల ఎకరాలు ఉన్నప్పుడే ఒక్కొక్కసారి ఎక్సెస్ ప్రొడక్షన్ ఉంటుంది, ఒక్కోసారి చాలా తక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ బేరీజు వేసుకొని అంటే మనకు ప్రతి కుటుంబానికి ఏమేమి కావాలి, పప్పు దినుసులు ఎంత కావాలి, నూనె గింజలు ఎంత కావాలి, మనకు వరి ఎంత కావాలి, అట్లాగే వివిధ పంటల మన అవసరాలను మనం వర్కౌట్ చేసి మన కూరగాయలు ప్రతిరోజు 400 కూరగాయలు అంటే మనకి దీనికి సంబంధించినటువంటి ఒక 400 గ్రాములు మనం పర్ డే తినాలి. సో 400 గ్రాములకి ఏమైంది, ఇప్పుడు 200 గ్రాములే తింటున్నాం. అంటే ఇంకా 200 గ్రాముల డెఫిసిట్ ఉంది మనకు. అంటే ఈ 200 గ్రాముల డెఫిసిట్ ఉంది అంటే కూరగాయల పంటలు మీరు అన్నట్టుగా దాదాపు 25 లక్షల ఎకరాలు వస్తుండొచ్చు. కాకపోతే దాంట్లో కొద్దిగా తగ్గించడం బెటర్. ఎందుకంటే ఇది ఓసారి ప్రొడక్షన్ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్న విస్తీర్ణంలో మనకు ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తే 30 నుంచి 40% పెంచడానికి అవకాశం ఉంది.
సో కాబట్టి ఆ 30 నుంచి 40 శాతాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనకి ఇంతే ఇంకెంత ఎక్స్ట్రా అంటే దాదాపుగా 12.5 అంటే 18 లక్షలు ముఖ్యం మొదట్లో. సో 18 లక్షల ఎకరాల తర్వాత మనం అప్పుడు మళ్ళీ స్టాక్ ఆఫ్ the situation మనం తీసుకొని, సో దాని మీద మనం డిస్కస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. సో దీంట్లో ముఖ్యంగా ఏమిటంటే ఈ రోజుల్లో రా మెటీరియల్తోని మనకి ఏమి లాభం ఉండదు. ప్రాసెసింగ్ అనేది చాలా ముఖ్యం. ఈ పోస్ట్ హార్వెస్ట్ లాసెస్ కూడా ఇందులో హార్టికల్చరల్ క్రాప్స్లో ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు మిగతా దినుసుల్లో కూడా కొంతవరకు ఉంటుంది.